మనలో చాలా మంది గ్యాస్, బ్లోటింగ్, కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు. అయితే మన ఇంట్లోనే చాలా సింపుల్ గా తయారు చేసుకున్న ఈ ఉండలను రోజుకు ఒకటి చప్పరిస్తే చాలు, గ్యాస్ ప్రాబ్లమ్స్ పూర్తిగా తగ్గిపోతాయి. అది ఎలానో నేను చెప్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా సొంటి అలాగే బెల్లాన్ని సమానంగా తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తగా దంచుకొని చిన్న చిన్న ఉండలు అయితే తయారు చేసుకోండి. ఇలా చేసుకున్న ఉండలు పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటాయి. పరగడుపున ఉదయాన్నే ఒక ఉండను చప్పరిస్తూ వచ్చిన రసాన్ని మింగుతూ ఉండండి. దీనిని చప్పరించడం అయిపోయిన తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిని తాగండి. అలాగే కొంతమందిలో చప్పరించడం ఇష్టం లేని వారు గోరువెచ్చటి నీటిలో దీనిని కలుపుకొని తాగితే కూడా మంచిగా పనిచేస్తుంది. దీనిని వారంలో మూడు లేదా నాలుగు సార్లు చేయండి. దీనిని ఎక్కువగా తినకండి, ఎందుకంటే సొంటిలో వేడి ఎక్కువగా ఉంటుంది. సొంటి మన జీర్ణక్రియను బాగా పనిచేసేలా చేస్తుంది. అలాగే కడుపులో గ్యాస్, అజీర్ణాన్ని కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. బెల్లం మన శరీరాన్ని సాఫ్ట్ గా, హీట్ ని బ్యాలెన్స్ చేస్తాయి. బెల్లం మనం తిన్న ఫుడ్ ని జీర్ణం అవ్వటానికి కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. అయితే మీరు కూడా గ్యాస్ ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే దీనిని ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.